హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే దసరాకి స్పెషల్గా కరకరలాడే కారం చెక్కలు చేసి చూపించబోతున్నానండి. ఈ చెక్కల్ని చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఈ చెక్కల్ని కరకరలాడుతూ చాలా టేస్టీగా రావాలంటే మనం పిండిని కలిపేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ పాటించామంటే చెక్కలు అనేవి నూనె పీల్చకుండా చక్కగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. ఇక లేట్ చేయకుండా కరకరలాడే కారం చెక్కల్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా ఒక బేసిన్ తీసుకొని దాంట్లోకి జల్లెడ పెట్టేసుకొని నాలుగు కప్పుల వరకు బియ్య పిండిని అయితే వేసేసుకోవాలి. ఇది పొడి బియ్య పిండి, మిల్లులో పట్టించిన బియ్య పిండి అండి ఇది. మీరు కావాలంటే స్టోర్లో కొనుక్కొచ్చిన బియ్య పిండినైనా వాడుకోవచ్చు. అలాగే ఈ బియ్య పిండి ఒక కేజీ వరకు తీసుకున్నానండి. ఇలా బియ్య పిండిని శుభ్రంగా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు వెన్నని వేసుకోవాలండి. ఇది ఇంట్లో తయారు చేసిన వెన్నండి. మీరు కావాలంటే బయట కొనుక్కొచ్చుకున్న బటర్ని కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనం వేసుకున్న వెన్నని బియ్య పిండిలో బాగా కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. చెక్కల్లో వెన్న వేయడం వలన చెక్కలు అనేవి బోల్ తేలి కరకరలాడుతూ చాలా గుల్లగా వస్తాయండి. ఇలా పిండిలో వెన్నని కలుపుకున్న తర్వాత ఈ బేసన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని పిండిలోకి వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక అరకప్పు వరకు పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం ఒక గంట ముందర నానబెట్టేసుకొని నీళ్లు వంపేసేసుకొని ఈ పెసరపప్పు సగ్గుబియ్యాన్ని కూడా పిండిలో వేసేసుకోవాలి. అలాగే పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. అలాగే తగినంత ఉప్పును వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పదార్థాలన్నీ పిండిలో కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఇలా పిండిని అయితే మనం కలిపేసేసుకోవాలి. ఇలా అన్ని పదార్థాలు కలుపుకున్న తర్వాత ఈ పిండి బేసన్ని మనం పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే మనం చెక్కలకి పిండి కలుపుకునేటప్పుడు చన్నీళ్ళు వాడట్లేదండి, వేడి నీళ్ళని మాత్రమే వాడుతున్నాము. అలాగే ఒక గిన్నెలోకి మూడు కప్పుల వరకు నీళ్లు పోసేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని మరీ మరిగించకుండా కొంచెం పొగలొచ్చేలాగా నీళ్ళని కాగబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నీళ్ళు అనేవి లైట్ బబుల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నీళ్ళని కొంచెం కొంచెంగా పిండిలో పోసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో మనం పిండిని కలుపుకోవాలండి. అలాగే మరి కొంచెం నీళ్లు పోసేసుకొని ఈ పిండిని ముద్దలా అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. అలాగే బియ్య పిండిని వేడి నీళ్ళతో కలుపుకోవడం వలన పిండి అనేది చక్కగా ఉమ్మగిల్లుతుంది ఆ వేడికి. అలాగే మనం చేసే చెక్కలు అనేవి గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ మనం పిండిని అయితే కలిపేసేసుకున్నాం కదా. మీరు మొత్తం పిండిని ఒకేసారి కలపలేకపోతే ఇలా కొంచెం కొంచెంగా పిండిని ముద్దలా కలిపేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మొత్తానికైతే అంతా పిండిని కలిపేసుకున్నాం ముద్దలాగా. అలాగే పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా కొంచెంగా పిండి తీసేసుకొని మనం తీసుకున్న పిండిని ఇలా క్రాక్స్ లేకుండా ఉండలా చేసుకోవాలండి. చెక్కలకైతే మనం పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి.
అప్పుడే చెక్కలు అనేవి కరకరలాడుతూ గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు పిండి కలుపుకున్న తర్వాత మీరు చెక్కలు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో అంత సైజులో మీరు ఉండలుగా చేసుకోండి. నేనైతే ఉసిరికాయ సైజులో నేనైతే పిండిని ఉండలుగా చేసేస్తున్నానండి. ముందుగా చెక్కల్ని ఒక వాయి వరకు వేసేందుకు ఇలా ఉండలైతే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని తడి క్లాత్తో కవర్ చేసేసుకోవాలండి, పిండి ఎండిపోకుండా ఉండడానికి. ఇప్పుడు చెక్కలు ఒత్తుకునేందుకు నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. ఈ కవర్ పైన ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని ఈ కవర్ మొత్తం నూనెని అప్లై చేసేసుకోవాలి. ఇలా కవర్ పైన నూనెని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న పిండి ఉండల్ని ఒక ఆరు వరకు అయితే విడవిడంగా పెట్టేసుకోవాలి. అలాగే దానిపైన మరొక కవర్ వేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ చెక్కలు ఒత్తుకునేందుకు ఇలా వెడల్పు గల లోటా కానీ గ్లాస్ కానీ తీసుకోండి. అలాగే ఇలా లోటాని ఇలా ఉండలపైన ప్రెస్ చేస్తూ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ చెక్కల్ని ఒత్తుకోవాలండి. చెక్కలు ఒత్తుకునేందుకు ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అనమాట అండి. ఇలా చేసుకుంటే ఎన్ని చెక్కలైనా సరే ఈజీగా ఒత్తేసుకోవచ్చు. మీరు కావాలంటే పూరి ప్రెస్ కూడా ఉపయోగించుకోవచ్చండి ఈ చెక్కలు చేసేందుకు. ఇలా చెక్కలు ఒత్తుకున్న తర్వాత పైన కవర్ చేసుకొని ఇదిగోండి మీకు చెక్క తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చెక్కలు చేసుకున్న తర్వాత ఈ చెక్కలన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ చెక్కలు చేసేందుకు వంటరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసిన తర్వాత పర్ఫెక్ట్గా చేసేస్తారండి. అంత సింపుల్గా ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. మొదటగా చెక్కలన్నీ ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత రెండవసారి కూడా సేమ్ ఈ విధంగానే మనం కవర్ మీద ఇలా ఉండల్ని చెక్కలుగా ఒత్తేసుకోవాలి. ఇలా రెండవసారి కూడా ఒత్తుకున్న చెక్కలన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టేసుకోవాలండి. అలాగే ముందుగా ఒక వాయి వరకు చెక్కల్ని ఈ విధంగా చేసేసుకొని మనం వేయించేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలండి. నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని మనం చేసుకున్న చెక్కల్ని ఇలా నూనెలో వేసేసుకోవాలండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, చెక్కలు వేసిన తర్వాత చుట్టూ బుడగలు వచ్చేసి వాటంతట అవే పైకి వస్తున్నాయి కదా. ఇలా వేడి చేసుకోవాలండి నూనె అనేది. ఇప్పుడు చెక్కల్ని స్లోగా ఇలా రెండు వైపులో తిప్పుకుంటూను ఈ చెక్కల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఈ నూనెలో ఎన్ని చెక్కలు పడతాయో అన్ని చెక్కల వరకు వేసేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా చెక్కలు అనేవి. అలాగే వేయించేటప్పుడు వీటి చుట్టూ ఉన్న నూనె బుడగలు అనేవి ఆగిపోయాయి కదా, అంటే చెక్కలు చక్కగా వేగిపోయినట్టు అర్థం అండి. ఇలా వేయించుకున్న చెక్కల్ని ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుందండి. ఇప్పుడు ఈ చెక్కల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే పిండిని మొత్తం ఇలా చెక్కలుగా చేసేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. అలాగే చెక్కలు వేయించే ముందర స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని వీటిని ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా అన్ని చెక్కలు వేయించేసేసుకొని మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఈ దసరా హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కనుక వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపిస్తుందండి. అలాంటప్పుడు మనం వెంటనే ఇలా కేజీ బియ్య పిండితో ఇలా కరకరలాడే చెక్కలు చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. టీ టైమ్ స్నాక్స్ కింద తినడానికి కూడా చాలా బాగుంటాయండి ఈ చెక్కలు. చూడండి ఫ్రెండ్స్, అన్ని చెక్కలు వేయించేసేసుకొని నేను ఈ విధంగా ప్లేట్లకైతే తీసేసుకున్నాను. అలాగే ఒక చెక్కని మీకు ఇక్కడ విరిపి చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతున్నాయండి ఈ చెక్కలు అనేవి. చూడండి ఎలా కరకరలాడుతున్నాయి చెక్కలు అనేవి. మనం ఈ చెక్కల్లో పెసరపప్పు, సగ్గుబియ్యం, వెన్నపూస వేసాం కనుక చెక్కలు అనేవి మరింత టేస్టీగా ఉంటాయండి. అలాగే ఈ చెక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. అలాగే ఈ కరకరలాడే చెక్కల్ని టీ టైమ్ స్నాక్స్ కింద తినవచ్చండి. అలాగే పిల్లలకి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా పండక్కి ఇలా కరకరలాడే చెక్కలు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.